Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. రాష్ట్రపతి నిలయంలో భారతీయ కళావేదిక తరపున north east tourism వాళ్ళు నిర్వహించిన ఫెస్ట్ పార్ట్ వన్ నేను నిన్న మీకు పోస్ట్ చేశాను కదండి. ఇది పార్ట్ టూ అండి. చూస్తున్నారా, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ ఆ స్టాల్స్ లోపలికి వెళ్ళి చూస్ చూసామండి. ఇలా చూడండి ఎన్ని కళాకృతులు అసలు, అన్నీ కూడా చెక్క వర్క్స్ తోటి వివిధ రకాల విసనకర్రలు, అద్దాలు, కంటైనర్స్, బుట్టలు, పర్సులు, పర్సుల మీద ఈత కమ్మతో అలాంటి కమ్మలతో కూడా ఇటు జనపనార ప్లస్ అది రెండు రెండు కాంబినేషన్స్లో కూడా ఉన్నాయన్నమాట. అద్దాలు, సీనరీస్, సన్న సన్న పూసలతో కమ్మలు అవి చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా జనము దాని మీద ఈత నారతో చేశారు, ఈత కమ్మతో చేశారు. చూస్తున్నారా? ఇవన్నీ కూడా వాళ్ళు పాపము వాళ్ళ స్వహస్తాలతో చేసినవన్నీ ఇవన్నీ ఇవన్నీ సీనరీస్, దేవుళ్ళ బొమ్మల సీనరీస్. ఇది త్రిపుర స్టాల్. త్రిపుర స్టాల్ అంటే ఇది త్రిపుర స్టాల్. ఆల్మోస్ట్ అన్ని స్టాల్స్లో కూడా సేమ్ అవే ఉన్నాయన్నమాట. మన ఆర్నమెంట్స్ కూడా ఉన్నాయి, మెళ్ళో వేసుకునేవి, కమ్మలు ఉన్నాయి, మెళ్ళో వేసుకునేవి ఉన్నాయి, కమ్మలు ఉన్నాయి. సన్న సన్న పూసలతో ఫస్ట్ ఏదో వైర్తో అల్లారు దాన్ని, తర్వాత ఫోమ్ ఫోమ్ కాగితం మీద అంటబెట్టారు. అంటబెట్టి ఒక ఏమంటారు దాన్ని, ఒక షేప్లో కట్ చేశారనమాట. చక్కచక్కని అలాంటివన్నీ మెళ్ళో వేసుకునే లాంగ్ హారాస్, కమ్మలు అవన్నీ కూడా ఆ లోపల అంత వర్క్ ఉంటుంది దానికి, కాబట్టి దాని కాస్ట్ కూడా ఎక్కువగానే పెట్టారనమాట. దాని కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంది. లాంగ్ హారస్కి అయితే ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయన్నమాట. వాటి వర్క్ అలా ఉంది, కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డిఫరెంట్ పూసలతో చేశారనమాట. ముందు ముందు చూపిస్తాను. చూస్తున్నారా, ఈ హట్స్ అన్నీ కూడా వాళ్ళ ట్రెడిషనల్ లుక్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వాళ్ళకి అక్కడ వాళ్ళ ట్రెడిషనల్ లుక్తో ఉంటారనమాట ప్రతి స్టేట్ వాళ్ళు. చూస్తున్నారా, టీవీలో ఇలా యాంకరింగ్ ఇది కూడా చూపించారు ప్రోగ్రాము. ఆ స్టేజ్ పైన వాళ్ళ డ్యాన్సులు కూడా పర్ఫామ్ చేస్తారనమాట, పర్ఫామ్ చేశారు. ఇది అక్టోబర్ సిక్స్త్ వరకు ఉంటుందండి, twenty twenty four October sixth వరకు ఉంటుంది, రాష్ట్రపతి నిలయం Bollaram లో. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, మనం కొనదగ్గే చాలా వస్తువులు ఉన్నాయండి. ఆడవాళ్ళు అయితే ఈజీగా మనసు పారేసుకుంటారు, చాలామంది కొంటున్నారు కూడా. నేను కూడా ఒక కూడా ఒక బుల్లి అద్దం కొన్నాను అనమాట. అది ఈత కమ్మతో చుట్టూతా అల్లారన్నమాట, అల్లారు, మధ్యలో చిన్న క్యూట్ అద్దము, చాలా బాగుంది హ్యాండీగా. చూసారా, వాళ్ళ ట్రెడిషనల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కోసము రెడీ అయి వెళ్తున్నారనమాట. ఆ నడుముకి గవ్వలతో వేసిన గొలుసు, మెళ్ళో సన్న సన్న పూసల గొలుసులు, ఇవి వాళ్ళ ట్రెడిషనల్ బట్టలు. చూసారా, మామూలుగా స్టోరేజ్ బాక్సులు కూడా చెక్కలతో చేశారు, ప్లస్ వా కమ్మలతో అల్లారు, ఈత కమ్మ అలాంటి వాటితో అల్లారు. ఇది చెక్క హ్యాంగింగ్స్ అన్నమాట, చెవులకు పెట్టుకునే చెక్క హ్యాంగింగ్స్, కీ చైన్స్. చూడండి కీ చైన్స్, ప్లగ్ హోల్డర్ కూడా చెక్కతోటి అన్నమాట. అంటే బాగా ఏంటది రక్షణగా ఉండేందుకు అనమాట. చూడండి చెక్కలతో ఈ కమ్మలు టూ ఫిఫ్టీయో త్రీ హండ్రెడ్ అండి. చూడండి ప్లగ్ సాకెట్స్ కూడా దాంతో పెట్టుకున్నారు. చూడండి ఇది రకరకాల పూసలు స్టోన్లతో అవి అన్నమాట. మెళ్ళో హారాలు ఇవి. చూడండి ఎంత క్యూట్గా ఉంది వయలిన్ కీ హోల్డర్. ఇది వైర్లతో అదండి సోప్స్ అండి అవి. ఇందాక స్టార్ చూపించాను కదా, అవి సోప్స్. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయి కదా మెళ్ళో వేసుకునే. యా ఇవి సోప్స్, ఈ పూలు లాగా ఉన్నాయి కదా, ఇవి సోప్స్ అనమాట. ఇవి ఊల్తో అల్లిన కీ చైన్స్, ఊల్తో అల్లిన కీ చైన్స్, మెళ్ళో వేసుకునే డిఫరెంట్ స్టోన్స్, స్టోన్ బేస్డ్ అదనమాట. హారాలు, ఇంకా హ్యాంగింగ్స్, చెవుల హ్యాంగింగ్స్ అనమాట. చాలా బాగున్నాయి, కాకపోతే రేట్ కాస్త గట్టిగానే ఉందన్నమాట. చూడండి ఇవన్నీ కీ చైన్స్, గరిటెలు, వాడే గరిటెలు, బ్యాగ్స్ అన్నీ కూడా ఏది ప్లాస్టిక్ ఇలా లేదండి, ప్లాస్టిక్ అట్లా ఏది లేదు. ఓన్లీ జనపనార, చెక్క అండ్ ఈత కమ్మలు వీటితో చేస్తారు. వూల్ వూలు పూసలు, సన్న సన్న పూసలతో చేస్తారు. ప్లాస్టిక్ అయితే అసలు చూ చూసినా కనపడదు అనమాట. అంత మంచి ఈకో ఫ్రెండ్లీ ఐటమ్స్ అనమాట. ఇవన్నీ కూడా పొళ్ళు పచ్చళ్ళు వాళ్ళు వాడుకునేవన్నమాట. Egg plant, bitter egg plant seeds seeds పొళ్ళు, కారాలు అవి. ఇది చూడండి గవ్వలతో చేసిన పౌచ్, రిమోట్ పౌచ్ అండి అది, గవ్వలతో చేశారు. అవి గరిటెలు, గరిటెలు అవి చూసారా, కలుపుకునే గరిటెలు. చూడండి ఎంత చక్కగా చెక్కతోనే, చెక్క మీద చెక్కిన సీనరీ ఎంత అందంగా చెక్కారు కదా సీనరీ, చాలా బాగా చెక్కారు సీనరీ. వెనకాల కనిపిస్తున్నాయి కదా కీ చైన్స్, ఇవి క్లిప్స్, ఏమంటారు బాబ్ డే బాబ్ హెయిర్ కటింగ్కి పెట్టుకుంటారు కదా అదే అన్నమాట. ఓకే ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి, వస్తే మటుకు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. చూడండి ఇవన్నీ కూడా టీ పొళ్ళు, డిఫరెంట్ ఫ్లేవర్స్ టీ పొళ్ళు అనమాట. తేనె, డిఫరెంట్ ఫ్లేవర్స్ తేనె, చిప్స్ అవన్నీ కూడా వాళ్ళు ఆర్గానిక్గా తయారు చేసినవి. ఇవి బౌల్స్, ఈ బౌల్స్ త్రీ ఫిఫ్టీయో ఫోర్ ఫిఫ్టీయో అని చెప్పారండి. ఇవి గరిటెలు, ఇవన్నీ కూడా గరిటెలు, రొట్టెలు కాల్చుకునేవి. కివీ ఫ్రూట్ బౌల్ అనమాట, అది ఒక్కటి వన్ ఫిఫ్టీ అన్నారు, ఒక బౌల్ వన్ ఫిఫ్టీ. ఇప్పుడు సూపర్ మార్కెట్లలో ఈజీగా దొరుకుతుంది కదా కివీ ఫ్రూట్స్, అందుకే అంత ఇంట్రెస్ట్ చూపించలేదు మేము కొనడానికి కూడా.
ఇవి బ్యాగ్స్ చూడండి. ఇక ఆల్మోస్ట్ అన్ని స్టాళ్ళలో ఇలాగే ఉన్నాయండి. టీ కప్స్, చెక్కతో చేసిన tea cups, hand bags, lunch carry bags, hangings, bracelets ఇవన్నీ ఉన్నాయి. కీ చైన్స్ చూడండి, టైస్ కూడా పెట్టారు ఇక్కడ. చూస్తున్నారా మీరు? తను ఇక్కడ డిస్ప్లే చేస్తూనే తను అల్లుతుంది. ఇగోండి ఈ సన్న సన్న పూసల గొలుసులు, ఈ ఇవి పెద్ద పెద్ద రాళ్ల గొలుసులు, సన్న సన్న పూసల గొలుసులు చూడండి. ఇవన్నీ ఊల్తో చేసిన కీ చైన్స్, ఊల్తో చేసిన కీ చైన్స్ అండి. చూడండి సన్న సన్న పూసలతోటి ఎంత మంచి హ్యాంగింగ్స్ చూడండి. ఇవన్నీ ఇవన్నీ హ్యాంగింగ్స్, కీ చైన్స్, బ్రాస్లెట్స్ అవన్నమాట. తప్పకుండా వెళ్ళండి. చూడండి ఇక్కడ సంప్రదాయ దుస్తుల్లో ఉన్న ఒక అతను. తప్పకుండా వెళ్ళండి. August October sixth is the last date అనమాట. చూడండి కీ చైన్స్. ఓకేనా అండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.